గౌరవనీయులు మనందరి ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు గౌరవనీయులు మన రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు మిత్రుడు ఎప్పుడు కూడా ఒకటే ఆలోచిస్తారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో నేను ముందుంటానని అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వేదిక పైనన్న కేంద్ర మంత్రులు సహచర మంత్రివర్గ సభ్యులు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఈరోజు విశాఖపట్నంలో మిమ్మల్ని చూస్తూ ఉంటే ఎక్కడ లేని ఉత్సాహం కనపడుస్తూ ఉంది అభిమానం కనపడుస్తూ ఉంది అలాంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు ఇప్పుడే మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు రోడ్ షో చేశారు రోడ్ షో అదిరింది బ్రహ్మాండంగా జరిగింది ఎక్కడ పోయినా ఒక విశ్వాసం ఒక నమ్మకం మన ప్రధానమంత్రి గారి పైన ప్రజలకు ఉండడమే దీనికి కారణం ఈరోజు మన రాష్ట్రానికి చరిత్రలో మిగిలిపోయే రోజు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల విలువైన ప్రాజెక్టులకి శంకుస్థాపన చేశాం ప్రారంభోత్సవాలు చేశాం ఇలాంటి శుభదినం నా జీవితంలో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా జరిగిందని కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా గ్రీన్ ఎనర్జీ ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ పార్కు పొడి మడక దగ్గర ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నారు విశాఖపట్నం చిరకాల వాంఛ రైల్వే జోన్ ఐదేళ్లు భూమి ఇవ్వకుండా కేంద్రం ఇవ్వాలన్నా ఇవ్వకపోతే యాభై రెండు ఎకరాలు భూమి ఇచ్చి ప్రధానమంత్రి గారు ఆశీస్ ఆశీసులతో విశాఖపట్నం రైల్వే జోన్ కు పనులు ప్రారంభమైనాయి పార్మా రంగం ఈరోజు మీరు చూస్తే బల్క్ డ్రగ్ పార్క్ కోసం నక్కపల్లిలో పద్దెనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నాం క్రిస్ సిటీ ఇండస్ట్రియల్ ఏరియా కృష్ణపట్నం రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలతో పెట్టుబడులు పెడుతున్నాం ఏడు రైల్వే ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశాం ఆరు వేల నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నాం మూడు రైల్వే ప్రాజెక్టులు ప్రారంభం చేస్తున్నాం ఐదు వేల ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ప్రాజెక్టులు ఈరోజు ప్రారంభమవుతున్నాయి పది జాతీయ రహ రహదారులకు శంకుస్థాపన మూడు వందల ఇరవై ఒక్క కిలోమీటర్లు దగ్గర దగ్గర ఐదు వేల నాలుగు వేల ఐదు వందల తొంభై మూడు కోట్లు ఏడు జాతీయ రహదారులకు ప్రారంభోత్సవం రెండు వందల ముప్పై నాలుగు కోట్లు మూడు వేల నలభై నాలుగు రెండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్లు మూడు వేల నలభై నాలుగు కోట్ల రూపాయలు పెట్టుబడులు ప్రభుత్వం వచ్చి ఏడు నెలలైంది నరేంద్ర మోడీ గారు మొదటిసారిగా ఎన్నికలైన తర్వాత ఇక్కడికి వచ్చారు వచ్చిన వెంటనే మీరు చూస్తే రెండు వేల ఎనిమిది వందల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకు ప్రారంభోత్సవాలు ఫౌండేషన్ లేశారంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తం వినపడేటిగా గట్టిగా చప్పట్లు కొట్టి నరేంద్ర మోడీ గారిని అభినందించాలి ఇది మన వారికి తెలియజేసి ధన్యవాదాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు మీరు ఒకసారి చూస్తే ఇలాంటి అనేక కార్యక్రమాలు అనునిత్యం చేపట్టి అభివృద్ధి పనులన్నీ చేస్తూ అసాధ్యాన్ని సుసాధ్యం చేసి ప్రజలకు దగ్గరైన వ్యక్తి నరేంద్ర మోడీ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను ఈరోజు ఇంకొక పక్క మనం చూస్తే ఒకటి రెండు కార్యక్రమాలు కాదు అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు మోదీ గారి యొక్క అభిమానం కొంతమంది మాట్లాడుతున్నారు ఉత్తరాంధ్రకే పరిమితం అని కాదు దేశం మొత్తం ప్రపంచం మొత్తం మెచ్చే ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారిని మీకు ఎంజాయ్ చేస్తున్నా మొన్న ఎన్నికల్లో చూశారు ఎన్డీఏ కూటమి మన రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు మన మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు నేను కలిశాం రాష్ట్ర చరిత్రలో నలభై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున గెలవలేదు తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ యాభై ఏడు శాతం ఓట్లేశారు నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు సీట్లు గెలిచాం ఇరవై ఐదుకు ఇరవై ఒక్క పార్లమెంటు గెలిచాం ఈ రోజు మిమ్మల్ని చూస్తే భవిష్యత్తులో కూడా ఎప్పుడు ఈ కాంబినేషన్ ఆంధ్రప్రదేశ్ లో ఉంటుంది నరేంద్ర మోడీ గారు దేశ రాజకీయాల్లో ప్రధానమంత్రిగా ఉంటారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మొన్నని మన ఎన్నికలైన తర్వాత హర్యానాలో ఎన్నికలు జరిగాయి మహారాష్ట్రలో ఎన్నికలు జరిగాయి రెండు ఎన్నికల్లో తిరుగులేని మెజార్టీతో ఎన్డీఏ గెలిచారు అది నరేంద్ర మోడీకి ఉండే చారిస్మా అని చెప్పి మీకు తెలియజేస్తున్నా రేపు ఢిల్లీ వస్తా ఉంది రాసి పెట్టుకోండి గలవ బొయ్యది ఎండి ఏ దానికి కారణం గడ్ దేశం కోసరం పంజేసి ప్రజలందరూ ఐంతో ఉంటారు దిస్ వేర్ ఐ యామ్ అపీలింగ్ సర్ दे आर आल विथ यू यू आर फाइटिंग फर देशन फॉर् दूर पीपल आल पीपल आर विथ यू शो युवर हैंड वी आर विथ नरेंद्र मॉडी సంక్షేమం అభివృద్ధి సంస్కరణలు సుపరిపాలన ఇవన్నిటితో నరేంద్ర మోడీ గారు దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు పిఎం కిసాన్ నిధి కింద ఏడాదికి ఆరు వేల రూపాయలు రైతులకు అందిస్తున్నారు కోవిడ్ సమయంలో ప్రారంభమైన ఐదు కేజీలు బియ్యం ఉచితంగా ఈ రోజు కూడా కొనసాగిస్తున్నారు దేశాన్ని బలమైన ఆర్థిక శక్తిగా మార్చడానికి మేక్ ఇన్ ఇండియా స్టార్టప్ ఇండియా స్కిల్ ఇండియా డిజిటల్ ఇండియా శక్తి భారత మాల వంటి ఉద్యమ కార్యక్రమాలతో దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కరోనా సమయంలో సహాయం చేయడమే కాకుండా ఇప్పటికే మీరు చూస్తే కోట్లాది మంది ఇళ్ళు లేని పేదలకు ఇళ్లు కట్టించారు ఇంకో పక్క మొన్ననే జనవరి మొదటి తారీఖున ప్రత్యేకంగా క్యాబినెట్ పెంచి నేను రైతులతో ఉంటానని చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా దీంట్లో నాలుగు కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా పిఎం ఫసల్ బీమా కొనసాగిస్తూ నిర్ణయం తీసుకున్నారు మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లతో ఎరువుల సబ్సిడీ కొనసాగిస్తూ ఆ రోజు కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం చేశారు ఇదే కాకుండా ఈరోజు మనం చూస్తే పేదల కోసం సీఎం సూర్య గార్ కుసుం వంటి కార్యక్రమాలు తీసుకుని ఎక్కడికక్కడ మన ఇంటిపైనే కరెంటు ఉత్పత్తి చేయడం మన పొలంలోనే కరెంటు ఉత్పత్తి చేసుకుని భవిష్యత్తులో కరెంటు ఛార్జీల భారో లేకుండా పేదలకు అండగా నిలిచారు ఇవన్నీ కూడా ఏడు నెలల్లో చేయగలిగారు వారి విధానం సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ ఇదే నినాదంతో ముందుకు పోతున్నారు అందుకే మీరు చూశారు రెండు వేల పద్నాలుగులో పదకొండో స్థానం భారతదేశం ఇప్పుడు ఐదో స్థానం రెండు వేల ఇరవై తొమ్మిదికి మూడో స్థానానికి వస్తుంది రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలోనో రెండో స్థానంలో ఉంటుంది ఇది వేరే వాళ్ళకు సాధ్యం కాదు ఒక్క నరేంద్ర మోడీ గారికి సాధ్యం మన రాష్ట్రానికి వచ్చి విభజన జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరగలేదని చెప్పి మొదటిసారి న్యాయం చేయమని చెప్పిన వ్యక్తి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు విభజన జరిగిన తర్వాత పోలవరం ప్రాజెక్టు కోసం ఇది పూర్తి కావాలంటే ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని ఏడు మండలాలు ఇచ్చిన తర్వాత పార్లమెంటు సమావేశాలు పెట్టించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు చట్టంలో ఉండే అన్ని పనులు ఐఐటి ఐఐఎం నీట్ ఎయిమ్స్ ట్రైబల్ యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీ పన్నెండు యూనివర్సిటీలు ప్రారంభించడమే కాకుండా పని పూర్తి చేసింది కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చాలా ఇబ్బందులు పడ్డాం అనేక సమస్యలు వచ్చాయి రాష్ట్రం వెంటిలేటర్ పైన పోయే పరిస్థితి వచ్చింది కానీ కేంద్రం మనకు అండగా నిలిచింది ఒక్కొక్క సమస్య పరిష్కారం చేసుకుంటూ ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ముందుకు పోతున్నాం పింఛన్లు ఇచ్చాం అన్న క్యాంటీన్లు పెట్టాం దీపం రెండు కింద ఆడబిడ్డలకి వంట గ్యాస్ సిలిండర్ ఇచ్చాం మెగా డిఎస్సీకి తొందరలోనే ఇంట్రోలు పిలిచే పరిస్థితికి వచ్చాం ఇవి చేయడమే కాకుండా ఇంకో పక్కన మీరు చూస్తే సూపర్ సిక్స్ ఏవైతే చెప్పామో ఆ సూపర్ సిక్స్ అన్ని కూడా పూర్తి చేసే బాధ్యత ఎన్డీఏ తీసుకుంటామని మరొక్కసారి విశాఖపట్నంలో మీ అందరికీ హామీ ఇస్తున్న కష్టాలున్నాయి సమస్యలు ఉన్నాయి అధికమిస్తాం ముందుకెళ్తాం ఒక పక్క అభివృద్ధి ఇంకో పక్క సంక్షేమం రెండు కూడా సుపరిపాలనతో ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా రాష్ట్రంలో పెట్టుబడులు ఊపందుకున్నాయి అటు కేంద్రంతో సమన్వయంతో మన బ్రాండ్ కూడా పెంచుకుంటూ మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం దేశానికి ముంబై ఏ విధంగా ఆర్థిక రాజధానిగా ఉందో మన రాష్ట్రానికి విశాఖపట్నం ఆర్థిక రాజధానిని మరొక్కసారి ఈ సభలో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఒక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఒక ఫార్మా పరిశ్రమలు ఒక టూరిజం ఏ విధంగా ప్రమోట్ చేశారంటే నరేంద్ర మోడీ గారు అరకు కాఫీని అనునిత్యం ప్రమోట్ చేశారు ఈ రోజు అరకు కాఫీ అరకులో బండే కాఫీ ప్రపంచం మొత్తం పాపులర్ అయిందంటే మోస్ట్ ఫేమస్ బ్రాండ్గా తయారైందంటే అది ఈరోజు మన ప్రధానమంత్రి గారు చూపించే చొరవ ఇక్కడ నేను ఒకే విషయం మీకు చెప్తున్నాను సార్ యువర్ ఫేవరబుల్ డేషన్స్ ఆల్వేస్ యు ఆర్ ఫర్ డెవలప్మెంట్ ఐఎమ్ ఆల్వేస్ గెటింగ్ సమ్ ఇన్స్పిరేషన్ ఫ్రమ్ యూ And I am learning so many lessons from you. I am very happy. Till yesterday, our Amaravati was in doldrums. Now, sir, you have to come sometime to witness where you have laid the foundation. Finally, we are going to complete with your blessing. Then you have to inaugurate Amaravati, one of the best cities as you dream. Sir, always you are promoting linking of rivers, irrigation. You have done it. You have shown the way. Same year sir. In four hours you have cleared everything. We will complete it. Under your leadership, intra linking of rivers, we will start immediately and you bless us we will complete. That is our uh, commitment, sir. Sir, third one, sir i am very happy under your leadership bpcl one of the most important refinery has come in rama and one of the most backward areas sir it is nearly 70,000 crores i am thanking on behalf of Pradesh people give big applause for our prime minister सर, थिंग्सोर टू हाउ नरेंद्र मोदी जी इज फंक्शनिंग इन दिस कंट्री रीसेंटली आई वेंट टू हिम मित्तल आर सी आर मित्तल इज विलिंग टू स्पेंड सम मनी टू सेट अप स्टील प्लांट There are some problems, when I went to our Honourable Prime Minister, I explained, Sir, they want pipeline, they wanted to get iron ore through slurry. This is what they are requesting, that is what I told them. Immediately, he made it a point, if we wanted to carry iron ore, there will be a lot of pollution. With the slurry, you convert and send it pipeline that is the best way for environment and also cost of transport. i entirely agree with you. that is what he told. sir, how many prime ministers can understand this language? sir, that is where i am appreciating you. another day, when google had made a proposal to come to isakabad, i met the honorable prime minister. they asked me one thing. If you are willing to come to India, there is a taxation. If your government will enhance tax in future, how we are going to face it? I raised that question to Honorable Prime Minister. He answered me, if you do that type of decision changing policy, nobody will come to India. I am with you. You go ahead. No question of changing changing. Taxation policy. Sir, how many prime ministers will do like this, sir. If everybody had done like this, then so much of investment should have come for India, sir. That is where, sir, I, I have learned so many things. Your school, my school is same school, sir. That is that is where we are thinking same way. I really appreciate our honourable prime minister. దిస్ ఈజ్ మై పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ దీనికంటే ఏం కావాలి విశాఖపట్నం వాళ్ళకని అడుగుతున్నా ఒక ప్రోగ్రెసివ్ ప్రధానమంత్రి రేపు జరిగే పని నిన్నే చేస్తుంటే బాగుంటుందని ఆలోచించే ప్రధానమంత్రి ఈ దేశానికి ఉండడం మనందరి అదృష్టం అని చెప్పి కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా అందుకే నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి మా ఎన్డీఏ కూటమి విధానం కొప్పర్తి పూర్వాకల్ కేంద్ర సహకారంతో ఇండస్ట్రియల్ నోట్స్ వచ్చాయి రామాయంపట్నం బీపీసీఎల్ రిఫైనరీ వచ్చింది పెట్టుబడులు వస్తాయి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలు చెప్పామో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా వికసిత్ భారత్ నరేంద్ర మోడీ గారి కళ ఆంధ్రప్రదేశ్ నాకు కూడా ఒక ఆలోచన దేశాన్ని ప్రపంచం మొత్తం నిలబెట్టితే Prime Minister, okay, 2047. India should be number one or two. Under the same time, Indians all over the world, all over the world, will be number one. Sir, we are very fortunate. I am not praising you. This is final. I am telling you, economic reforms has come in 1991. फर्स्ट मूवर एडवांटेज वी हैव टेकन इंफॉर्मेशन टेक्नोलॉजी विंडफॉल गेन डेमोग्राफिक डिविडेंट एज कम राइट टाइम राइट प्राइम मिनिस्टर फॉर इंडिया दट इज यू दट इज द बिगेस्ट एडवांटेज फॉर इंडिया आई एम नॉट प्रेजिंग यू एवरी सिटीजन ऑफ दिस कंट्री हैज टू अंडरस्टैंड ब्रांड ऑफ इंडिया इज वेरी स्ट्रॉंग वेर एवर यू गो नरेंद्र मोदी जी इज स्टैंडिंग वेरी टॉल कंपेयर टू ऑल ग्लोबल लीडर्स ही इज नो मोर इंडियन लीडर इज द ग्लोबल लीडर Under his leadership, he promoted India. Sir, I have seen so many politics. Today, why I am saying all these things with conviction, I am talking. Under your leadership, India will prosper. That's where we are all proud of you, sir. It is going to happen. ఇవన్నీ కూడా మీరు చూసిన తర్వాత నేను ఒకటే మీ అందరికీ కోరుతున్నా ఇవన్నీ నెరవేరాయంటే మంచి చేసే ప్రభుత్వాన్ని కొనసాగించాలి మధ్యలో వచ్చే విధ్వంస పాలకులతో లక్ష్యాలు చేరుకోలేము ప్రజలు కంటిన్యూగా సపోర్ట్ చేస్తే ఎలాంటి సుపరిపాలన ఇవ్వగలుగుతామో నిరూపించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మూడోసారి గెలిచారు నా ఉద్దేశం ప్రజల్లో ఒక చైతన్యం రావాలి నేను ఇప్పుడు వస్తా ఉంటే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అవర్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఇది రిఫరింగ్ టు మీ యూ హ్యావ్ ఇంట్రడ్యూస్డ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గో టు యూనివర్సిటీస్ ఎడ్యుకేట్ అవర్ స్టూడెంట్స్ కంటిన్యూస్లీ యూ టేక్ ఇట్ ఎస్ ఎ క్యాంపెయిన్ మోడ్ దెన్ ఓన్లీ యూ విల్ సక్సీడ్ ఆంధ్రప్రదేశ్ విల్ బికమ్ టూ జీరో ఫోర్ సెవెన్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ దట్ ఇస్ వాట్ ఈస్ టెలింగ్ టు మీ దట్ ఈస్ హౌ ఆయన పనిచేస్తూ వచ్చాడు ఈరోజు అందుకనే మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం ఎన్డిఏ బలంగా ఉంటే భారతదేశం బలంగా ఉంటుంది ఇక్కడ కూటమి ప్రభుత్వం బలంగా ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రం బలంగా ఉంటుంది డబల్ ఇంజన్ సర్కార్ డబల్ డిజిట్ గ్రోత్ అంటే కేంద్ర రాష్ట్రం ఇద్దరం కలిసి పనిచేస్తే రెండు ప్రభుత్వాలు ఒకటిగా ఉంటే రెండంకెల అభివృద్ధి సాధ్యం అప్పుడే పేదరిక నిర్మూలన సాధ్యం పేదరిక నిర్మూలన ఈ దేశ అభివృద్ధి నరేంద్ర మోడీ గారు దేశమంతా చేసి ఈ ఆంధ్ర రాష్ట్రంలో మా కూటమి తర్వాత మీ అందరికీ ఆమె ఇస్తున్న జీరో పవర్టీ ఆర్థిక అసమానతలు తగ్గించే విధానానికి ముందుకు పోతామని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందులో భాగంగానే ఇది మొదటి అడుగు మంచి అడుగు ఇక్కడి నుంచి అన్ని జయాలే తప్ప అపజయం అంటూ ఉండదని మీ అందరికీ ఆమె ఇస్తూ అందరికీ నమస్కారాలు జై హింద్